అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో ఈరోజు పరిపూర్ణత అనే అధ్యాయంలో పరిపూర్ణత రెండు రకాలు అన్నారు మెహెర్ బాబా. పరిపూర్ణత అంటే ఏమిటో సవివరంగా తెలుసుకోవడానికి దానిని రెండు రకాలుగా విభజించడం అవసరం. ఒకటవది ఆధ్యాత్మిక పరిపూర్ణత. అందులో ద్వంద్వాలకతీతంగా ఎదిగిన చైతన్యం యొక్క ఆంతరంగిక సాక్షాత్కారం ఉంటుంది. ద్వంద్వాల ప్రపంచంలో కూడా ప్రకటించబడి చూడబడే పరిపూర్ణత ఉంటుంది. విభిన్న రీతుల్లో వ్యక్తమైన ప్రపంచంలోని పరస్పర సంబంధం కలిగిన అస్తిత్వం భిన్న స్థాయిల్లో ఉంటుంది. ఈ వ్యక్త ప్రపంచంలో కనిపించే పరిపూర్ణత గురించి ఒక వ్యక్తి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు అతనికి ఇతర విషయాల్లో చోటు చేసుకున్న ద్వంద్వాలలాగానే ఆ పరిపూర్ణతకు కూడా వివిధ స్థాయిలున్నట్లు గ్రహిస్తాడు. అంటే చెడు మంచి, బలహీనత బలం, అధర్మం ధర్మం అనేవి ద్వంద్వాల్లోని వైరుధ్యాలు. నిజానికి ఈ విషయాలన్నీ విభిన్న స్థాయిల్లోని ఒకే సత్యం యొక్క అభివ్యక్త రూపాలు అన్నారు బాబా. ద్వంద్వంలో పరిపూర్ణత సాదృశ్యమే అంటూ బాబా ఇలా తెలియజేస్తున్నారు. అందువల్ల చెడు అంటే కేవలం చెడు కాదు, అది మంచి యొక్క అత్యధమమైన స్థాయి. బలహీనత అంటే కేవలం దౌర్బల్యం కాదు, అది బలం యొక్క అత్యధమ స్థాయి. మరియు అధర్మం అంటే ధర్మరాహిత్యం కాదు, ధర్మం యొక్క అత్యధమ స్థానం. ఇంకా నిశ్చయంగా చెప్పాలంటే చెడు మంచి యొక్క అధమ స్థానం, బలహీనత బలం యొక్క అధమ స్థానం మరియు అధర్మం ధర్మం యొక్క అధమ స్థానం. అలా ద్వంద్వంలో అన్ని విషయాలను అధమ స్థాయి మరియు ఉన్నత స్థాయి మధ్యలో వేరువేరు స్థాయిలు ఉంటాయి. పరిపూర్ణత అనేది కూడా ఆ స్థితికి భిన్నం కాదు. మానవాళి అంతా పరిపూర్ణత, అపరిపూర్ణత అనే రెండు భిన్న ధృవాల మధ్య చేర్చబడి ఉంది. అంతేకాకుండా పరిపూర్ణత, అపరిపూర్ణత అనే రెండు నిశ్చయంగా పోలిక, వైరుధ్యం మరియు ఉనికి యొక్క పరస్పర సామ్యాలకు లోనైనటివి.
ద్వంద్వ ప్రపంచంలోని పరిపూర్ణత అనేది తారతమ్యాలకు లోనైన పరిపూర్ణతయే. అపరిపూర్ణతతో పోల్చి చూచినప్పుడే పరిపూర్ణత అలా గోచరిస్తుంది అన్నారు మెహర్ బాబా ద్వంద్వాల్లో పరిపూర్ణత సాదృశ్యం గురించి. మరి ఆధ్యాత్మిక పరిపూర్ణత శ్రేష్టతకు భిన్నమైనది అనే విషయంలో బాబా ఇలా తెలియజేస్తున్నారు. పరిపూర్ణత ద్వంద్వాల పరిధిలో పరిగణించబడినప్పుడు ఒక గుణంలోని లేదా ఒక ప్రావీణ్యతలోని శ్రేష్టతగా మాత్రమే తీసుకొనబడుతుంది. ఈ సందర్భానుసారంలో ఒక రంగంలోని పరిపూర్ణత ఇంకొక రంగంలో ఆవశ్యకముగా పరిపూర్ణతగా లెక్కించబడకపోవచ్చు. అంటే ఉదాహరణకు శాస్త్ర జ్ఞానంలో పరిపూర్ణుడైన ఒక వ్యక్తి పాడటంలో పరిపూర్ణతను కలిగి ఉండకపోవచ్చు, లేదా సంగీతంలో పరిపూర్ణుడైన ఒక వ్యక్తి శాస్త్రజ్ఞానంలో పరిపూర్ణుడు కాకపోవచ్చు. నేరాలు చేయడంలోనూ శ్రేష్టత కనబరిచే ప్రావీణ్యత ఉంటుంది. ఒక హత్య చేసిన వ్యక్తి అతనిని పట్టుకోవడానికి ఎలాంటి ఆధారాలు మిగల్చకుండా ఆ హత్య చేసినప్పుడు దానిని పరిపూర్ణమైన నేరంగా చెప్పవచ్చు. నేరాల్లోనూ లేక పాపాల్లోనూ కూడా ఒక రకమైన పరిపూర్ణత ఉంటుంది. కానీ ఈ రకమైన పరిపూర్ణతలో ఒక గుణంలోని లేదా ఒక ప్రావీణ్యతలోని శ్రేష్టత మాత్రమే కలిగి ఉన్నందున ద్వంద్వాల పరిధిలో లేని ఆధ్యాత్మిక పరిపూర్ణత నుండి దానిని జాగరూకతతో వేరుపరిచి గుర్తించాలి. విభిన్న రకాల శ్రేష్టతలు ద్వంద్వాల లక్షణాలనే కలిగి ఉండి బుద్ధి యొక్క పరిధిలోనే గ్రాహ్యంగా ఉంటాయి. ప్రతిదినం జీవితంలో చేసే మంచి పనుల వల్ల కలిగే పరిమిత అనుభవాలలోని కొంత మంచిని పెంచుకోవడం ద్వారా ఈ రకమైన శ్రేష్టతను సులభంగా సాధించవచ్చును. భగవదైక్యం పొందిన ఆత్మల పరిపూర్ణత ద్వంద్వాల పరిధిలో ఉండదు. కావున అది ఏమాత్రం బుద్ధికి గ్రాహ్యమైనది కాదు. దీనికి సమానమైనది ద్వంద్వాల పరిధిలో ఏదీ లేదు. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడైనప్పుడు భగవంతుడు తప్ప వేరే ఏమీ లేదని అతనికి తెలిసిపోతుంది. ద్వంద్వాల ప్రపంచంలో ఉన్నట్లుగా కనిపించేది బుద్ధికి గ్రాహ్యమైనది కేవలం మాయేనని తెలిసిపోతుంది. ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడైన వానికి భగవంతుడొక్కడే సత్యం. శాస్త్రం, కళలు, సంగీతం, బలహీనత, బలం, మంచి మరియు చెడులు అన్నీ అన్నీ ఆయనకు ఏ సారం లేని స్వప్నం లాంటివే. అతని పరిపూర్ణత అవిభాజ్యమైన అస్తిత్వం యొక్క జ్ఞానాన్ని కలిగి ఉంటుంది అన్నారు మెహర్ బాబా. ఇక ఆధ్యాత్మిక పరిపూర్ణతలో అన్ని రకాల శ్రేష్టతలు దీని గురించి బాబా అంటున్నారు.
ఒక పరిపూర్ణుడైన వ్యక్తి తన జ్ఞానాన్ని, శక్తులను వినియోగించుకోవాలనుకుంటే అది ఎల్లప్పుడూ ఇతర ఆత్మల అభ్యున్నతి కోసం మాత్రమే. ఆయన జ్ఞానం ఇతరుల మాటల ద్వారా వ్యక్తపరిచిన ఆలోచనలపైన ఆధారపడి ఉండదు. ఆలోచన మొదట వచ్చిన తర్వాత దానిని మాటలలో ఆ తర్వాత వ్యక్తం చేయడం జరుగుతుంది. ఆయన అందరి మనస్సులను సూటిగా ఎరిగినవాడు. కావున వ్యక్తం చేయబడిన ఆలోచనల మీద ఆధారపడడు. ఆయనకు మాటలతోనే పనిలేదు. మాటల రూపకంగా వ్యక్తం చేయబడే ఆలోచనలను ఆయన తెలుసుకోవాలనుకుంటే ముందుగానే ఆయన తెలుసుకోగలడు. కానీ ఆయన ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే వాటిని ఉపయోగిస్తాడు. ఏ విషయంలోనైనా శ్రేష్టతను ప్రదర్శించదలుచుకుంటే ఏ శ్రమ లేకుండా ఆ పని చేయగలడు. అన్ని రకాల శ్రేష్టతలు ఆధ్యాత్మిక పరిపూర్ణతలో అంతర్గతంగా ఉంటాయి అన్నారు మెహర్ బాబా. అవతారుడుగా కృష్ణుడు ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడేగాక మూర్తీభవించిన పరిపూర్ణతయే ఆయన. ఆయన అన్నిటిలోనూ పరిపూర్ణుడే. ఆయన తలుచుకుంటే తనను పరిపూర్ణ తాగుబోతుగానో, పరిపూర్ణుడైన పాపిగానో, పరిపూర్ణ దుష్టుడుగానో, లేక పరిపూర్ణ హంతకుడుగానో చూపించుకోగలడు. కానీ అది ప్రపంచంలో ఒక సంచలనాన్ని కలగజేస్తుంది. ప్రతి రంగంలోనూ పరిపూర్ణత కలిగి ఉన్నప్పటికీ ఆయన తన పనిని నిర్వర్తించుకోవడానికి వాటన్నిటినీ ప్రదర్శించే అవసరం ఉండదు. ఇతర ఆత్మల ఆధ్యాత్మిక అభ్యున్నతికి అవసరమైన ఏ జీవిత విధానంలోనైనా అత్యున్నత నైపుణ్యాన్ని, శ్రేష్టతను ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడైన వ్యక్తి ప్రదర్శించగలడు. కానీ కేవలం వారి పరిపూర్ణతను వ్యక్తం చేయడం కోసం మాత్రమే అలా ప్రదర్శించరు. ఈ శ్రేష్టత కేవలం వారు ఆధ్యాత్మిక అవసరాన్ని బట్టి మాత్రమే ప్రదర్శిస్తారు. కానీ ఇతరుల జిజ్ఞాస తీర్చడం కోసం మాత్రమే అలా చేయరు. అలా వారి శ్రేష్టతను వాడుకోవడం కూడా పూర్తిగా విరక్తులే చేస్తారు. ఏ విధంగా ఒక వ్యక్తి చేతులను చేజోళ్ళు అంటే కవచాలు తొడుక్కుంటే ఎట్టి మాలిన్యాన్ని ముట్టుకున్నా అది చేతులకు అంటకుండా ఉంటుందో, అదేవిధంగా ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడైన వ్యక్తిని విశ్వకార్యంలో వినియోగించుకున్నా దేనికి అంటకుండా ఉండిపోతాడు అన్నారు మెహర్ బాబా. మరి మిగిలిన విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా.